అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, పిల్లలు అందరికీ కూడా నమస్కారాలు. ఇలాంటి ఒక చక్కటి కార్యక్రమం ఈరోజు మనము జరుపుకుంటున్నామంటే దానికి ప్రత్యేక కారణం గౌరవ హెచ్ఆర్డి మంత్రివర్యులు. ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియచేయాలి. ఎందుకంటే పిల్లల్ని మోటివేట్ చేస్తూ తప్పకుండా ఒక అవార్డ్ కార్యక్రమం అనేది రూపొందించి ఈరోజు చక్కగా ప్లాన్ చేసి ప్రతి మండలంలో ఉన్న పిల్లలందరినీ కూడా రికగ్నైజ్ చేసే విధంగా చాలా తక్కువ సమయంలోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు జరగడానికి ఆయనే ఒక ముఖ్య కారణం. సో దాని సార్కి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఎడ్యుకేషన్ సెక్టార్లో, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఒక మార్పు రావాలి. ఇన్నాళ్ళ దాకా ఫోకస్ మనం మొత్తం we are focusing only on the infrastructure. Schools బాగున్నాయా, టాయిలెట్స్ ఉన్నాయా, క్లాస్ రూమ్స్ ఉన్నాయా, బెంచెస్ ఉన్నాయా, డెస్క్స్ ఉన్నాయా, దాని మీదే ఫోకస్ చేస్తూ వచ్చాము. Now the focus has shifted to the outcomes. How many people are able to solve a fifth standard maths problem, how many people are really understanding the concepts. మనము సిలబస్ కేవలం సిలబస్ని మార్చడమే కాకుండా ఆ సిలబస్ చెప్పే విధంగా ఉపాధ్యాయులు ఉన్నారా, పిల్లలు అర్థం చేసుకోగలుగుతున్నారా, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రభుత్వం కార్యక్రమాలన్నీ చేపడుతున్నది. Even the reorganization of schools is one such aspect. Schools ఏ విధంగా మనము రీఆర్గనైజ్ చేసుకుంటే పిల్లలకు అందుబాటులో స్కూల్స్ ఉంటాయి, అదేవిధంగా ఏ తరగతిలో ఉన్న పిల్లలు ఆ తరగతి ఉపాధ్యాయులు చెప్పే విధంగా నేర్చుకునే విధంగా కూడా ప్రభుత్వం కార్యక్రమం చేపడుతున్నది. So in my opinion we are in good hands when it comes to education sector. Lot of new reforms are coming which is going to shape the new leaders. My new leaders are uh, not outside, they are all in this very hall. Uh, we have our future leaders. So మీరు అందరూ కూడా ట్రూ షైనింగ్ స్టార్స్గా ఫ్యూచర్లో అచీవ్ చేయాలి. దానికే ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది as a form of motivation to all of you. You have all expressed your dreams. మేము కూడా కొంతమంది చదివేమో ఎ- ఎలాంటి డ్రీమ్స్ మీరు you have అని. Lot of you have aspired Are aspiring to get into I I Ts చూసాము. చాలామంది డాక్టర్స్ అవ్వాలి, కార్డియాలజిస్ట్ అవ్వాలని రాశారు. కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్స్ అంది అని కూడా రాశారు. I'm really happy. లైఫ్లో ఎప్పుడు కూడా ఒక గోల్ అనేది ఒకటి ఉండాలి, ఒక అబ్జెక్టివ్ అనేది ఉంటేనే దాని వైపు మనము ముందడుగు వేయగలము. I'm happy that all of you at a young age, at such a young age, you have your dreams and aspirations. But I also have a word of caution, especially the students have cleared the tenth standard with uh, flying colors and with high marks. మీరందరికీ కూడా I have observed from my own personal experience, ఈ టెన్త్లో టాపర్స్ అయ్యే వాళ్ళు they develop a bit of complacency. ఎందుకంటే మనం బాగా చేసాం కదా కాబట్టి ఇంటర్లో almost fifty percent of them lose focus. So take this achievement to your heart, not your head. Whatever achievement you have done, దాన్ని మనసులో పెట్టుకోవాలి. మనము దేవుడి దయతో, మన టీచర్స్ యొక్క సహకారంతో, పేరెంట్స్ యొక్క సపోర్ట్తో ఇది సాధించగలిగాము. సేమ్ కమిట్మెంట్తో, హార్డ్ వర్క్తో మనము ఇంటర్మీడియట్లో కూడా చదవాలి. చదివితేనే మనము సాధించగలుగుతాము అనే ఒక భావన ప్రతి ఒక్కరిలో ఉండాలి. ఎందుకంటే కంప్లై కంప్లేసెన్సీ అంటే మనకు ఉన్నది మనం గొప్ప, మనం బాగా చేసాము అనేది మనము మైండ్లో ఎక్కించుకుంటే we will tend to fail. So we should always have it in your heart, be grateful to, to what we are, and then we should put our best foot forward and give our one hundred percent. ఎప్పుడు కూడా ఏం చేస్తే దాంట్లో వంద శాతం ఎఫర్ట్ అనేది పెట్టాలి. మళ్ళా రిగ్రెట్స్ ఉండకూడదు లైఫ్లో. One thing you should not have is regrets. నేను అది చేసి ఉండాలో, అది అలా చదివి ఉండాలో, నేను ఆరు గంటల బదులు పది గంటలు చదివి ఉండాలో, టీవీ చూడకుండా ఉండి ఉండాలో అనే ఆలోచన తరువాత రాకూడదు. So that little sacrifice, everybody has to make some sacrifices. What is that sacrifice? Keeping aside that phone, forgetting about cricket, stopping I P L, stopping the watching and spending time in I P L. These are all small sacrifices at your age which you have to do in order to achieve that goal which you have as which you are aspiring for. అది ప్రతి ఒక్కరు కూడా మీరు you should keep it in your mind. ఆ చిన్న చిన్న త్యాగాలు అనేది చాలా అవసరం. మీ parents are your real role models. వాళ్ళు ఎన్ని త్యాగాలు చేస్తారో మీకు మీకే తెలుసు. సో ఆ త్యాగాలు గుర్తుపెట్టుకొని మనము ఈ small small sacrifices we have to do in order to achieve big things in life. మీరందరూ చేస్తారని నాకు నమ్మకం ఉంది. The walls says it all, be it the dream wall or the gratitude wall. దాన్ని చదివితేనే మాకు అర్థమవుతుంది. We are in fact have a lot of great young souls who are ready to lead us in the future. So ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా దాదాపు నూట ఇరవై ఒక మంది, ఎనభై మూడు మంది ఇంటర్ పిల్లలు, సారీ ఎస్ఎస్సి పిల్లలు, అదేవిధంగా దాదాపు Thirty eight intermediate students are being recognized. ఈ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన ఎడ్యుకేషన్ శాఖ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాను. చాలా బాగా ఏర్పాట్లు చేశారు. So and I also congratulate them on the results. మనము థర్డ్ అన్నారు, థర్డ్ కాదు, విశాఖపట్నం జిల్లా ఫస్ట్ రావాలి, ఫస్ట్ రావాలి, వందకు వంద శాతం రిజల్ట్స్ రావాలి. అన్ని అన్ని ఐఐటీస్లో, ఆల్ మెడికల్ కాలేజెస్లో వెళ్తే విశాఖ గ్యాంగే ఉండాలి లోపల. ఎక్కడ అంటే విశాఖ బ్యాచ్ అని చెప్పాలి. That that should be the attitude. And each one of you, all the teachers also should feel proud. My student is there in I I T Madras, my student is like he is like the Sundar Pichai of Google or వివిధ పెద్ద ఆంటర్ప్రనర్స్ వాళ్ళు అనేది గొప్పగా మా విశాఖ ప్రజలే అని చెప్పుకోవాలి. ఆ విధంగా పిల్లలందరూ కూడా తయారవ్వాలి. Have an inspiration and I'm hundred percent confident all of you will go very far in life. All the very best all of you. Thank you.
Thank you, sir. Thank you very much for your inspirational words to the students.